ఎక్కడ కూడా మనకి మురికి అనేది లేదు. చాలా వైట్గా చాలా కొత్త దానిలాగా అయ్యింది.
ఇలాగే అంతా.
మీకు ముందు చూపించిన దానికి ఇప్పటికి చాలా అయితే తేడా ఉంది. వెనక వెనక సైడ్ కూడా.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రెసిపీ కాదు, మన ఆడవాళ్ళకి అందరికీ యూజ్ అయ్యే ఒక టిప్ అయితే చెప్పబోతున్నాను అనమాట. ఎప్పుడు వంటలే కాకుండా ఇలా యూజ్ అయ్యే టిప్స్ కూడా చూపిస్తున్నానండి. చూడ మిగతా ఇంకా కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి, కావాలంటే వెళ్ళి చూడండి. ఇప్పుడైతే మనకి మిక్సీ జార్ బాగా మురికి పట్టిపోతుంది. క్లీన్ చేసుకోక రోజు ఒక ఏదో ఒక పనిలో మర్చిపోయి క్లీన్ చేసుకోవడం మర్చిపోతుంటాము. అలానే అది మురికి పేరుకుపోయి పేరుకుపోయి ఎక్కువైపోతుంది. అందుకోసం అనేసి ఇది మన అందరికీ యూజ్ అయ్యే టిప్ అనమాట. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా మటుకు చూసేయండి. ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దామా? పదండి.
చూసారు చూసారు కదండి ఎంత మురికిగా ఉందో. అంటే నేను ఒక వారం చాలా రోజులు అయిందండి ఈ వీడియో చేద్దామని చెప్పేసి అయితే కడగకుండా అలాగే పెట్టేశాను అనమాట. చూసారు కదా, ఇదంతా బాగా పేరుకుపోయిందనమాట లోపల అదంతా. చూసినారు కదా ఎట్లా ఉండేది. ఇప్పుడైతే మీరే తేడాలు చూసుకోండి, ఆఫ్టర్ బిఫోర్ రెండింటిని చూసుకోండి ఒకసారి. ఇప్పుడైతే ఫస్ట్ ఇలా ఉందన్నమాట, అంతా వచ్చేసి పేరుకుపోయింది బాగా. క్లీన్ చేయకపోతే మనము ఇలా ఉంటుందన్నమాట. ఇంకా అందుకోసం అనేసి మీకు కూడా చేసి యూజ్ అవుతుందని చెప్పేసి అయితే సింపుల్గా అయితే చేసి చూపిస్తానండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే మిక్సీని క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా త్వరగా అయిపోతుంది. మనం వైరు వైర్ అయితే అంత మురికి అయితే కాలేదు, కానీ ఇదంతా అయితే మురికి అయిపోయింది అనమాట. ఇప్పుడు దీనికి కావాల్సింది వచ్చేసి చూసారు కదా, వంట సోడా, హాఫ్ నిమ్మకాయ తీసుకున్నాను, అలాగే పేస్ట్, అంతే కావాల్సింది. మన ఇంట్లో ఇవన్నీ ఉంటాయి కదా, పేస్ట్ ఏదైనా పర్లేదన్నమాట. ఇవన్నీ మన ఇంట్లోనే ఉంటాయి. మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం క్లీన్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా ఫస్ట్ అయితే మనం ఒక పేపర్ వేసుకుందాం కింద, ఎందుకంటే గలీజ్ కాకుండా అనమాట. చూసారు కదా మీరు ఎంత మురికి పేరిపోయిందంటే అంత మురికి పేరిపోయిందనమాట. కింద అదంతా అయితే చూపిస్తాను ఎలా క్లీన్ చేసుకోవాలనేది.
పేపర్ అయితే వేస్తున్నాను, ఎందుకంటే మనకి ఏదైనా ఉన్నా దీని మీదే పడుతుంది కదా, అందుకోసం అనేసి ఒక పేపర్ అయితే వేసేసుకొని ఇప్పుడైతే మనం ఇది లిక్విడ్ అనేది తయారు చేసుకోవాలన్నమాట. దగ్గరికి ఈ లిక్విడ్ అనేది తయారు చేసేసుకోవాలి. ఇప్పుడు
ఇప్పుడు కొంచెం వంట సోడా అయితే వేస్తున్నాను. గట్టిగా ఉండాలండి, మరి అంత వాటర్ వాటర్ లాగా ఉండకూడదు అనమాట. ఎందుకంటే మనకి బొక్కలులో అట్లా పోకూడదు అనమాట. లోపల మళ్ళీ ఇది అనేది చెడిపోతుంది. ఇట్లా బొక్కలు ఉంటాయి కదా, అవన్నీ చెడిపోతాయి అనమాట. అందుకోసం చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు నిమ్మ రసం అయితే వేసుకుందాము. చూసారు కదా, ఈ రెండిటికి చాలా సంబంధం అనమాట. రెండిటికి భలే పనిచేస్తుంది ఇది. ఇలా వేసేసుకొని చూసారు కదా, నురుగులాగా వస్తుంది. ఇప్పుడు పేస్ట్ వేసుకుందాము.
ఇప్పుడైతే పేస్ట్ అయితే వేసుకుందాము. ఏ పేస్ట్ అయితే ఏదైనా పర్లేదు, ఇంకా నాకు ఇది అయితే కొంచెం ఉంది. పేస్ట్ వేస్తే బాగా షైనింగ్ బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు బాగా మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలిపేసుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకోవాలన్నమాట. మనకి లిక్విడ్ అనేది బాగా ఇలా ఉండాలంతే, మరి ఎక్కువ వాటర్ వాటర్ కాకూడదు. మనకి ఈ పేస్ట్ ఇదంతా బాగా కలిసిపోవాలి. చాలా యూజ్ అవుతుందండి ప్రతి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకైతే మటుకు. చాలా సింపుల్గా కొన్ని మురికి తొందరగా బట్టతో తుడిస్తే పోతాయేమో కానీ కొన్ని కొన్ని తొందరగా వదలవు కదా, బాగా షైనింగ్ కూడా వస్తుందన్నమాట. ఇప్పుడైతే మనకి లిక్విడ్ అయితే రెడీ అయిపోయిందండి. ఉంది కదా ఈ లిక్ ఈ లిక్విడ్ వచ్చేసి ఇప్పుడు ఇలా తీసేసుకొని ఇలా మనం అప్లై చేయాలన్నమాట అంతా. మరి చూసుకోవాలండి అంత గ్యాప్కి పట్టకుండా, అంటే ఇట్లా బొక్కలు ఉంటాయి కదా అదంతా పోకుండా మనకి మెయిన్ ఇక్కడ లోపల ఎక్కువ ఉంటుంది కదా, ఇదంతా ఇలా అప్లై చేసేసుకోవాలి ఫస్ట్. ఇట్లా మొత్తము చూసారు కదా, ఇట్లా అంటుంటేనే మనకు ఆల్మోస్ట్ పోతూ ఉంది, బాగా షైనింగ్ కూడా వస్తుంది అనమాట. ఇలాగే అంతా ఇప్పుడు వెనక అంతా చూసుకోవాలి ఇట్లా, మరి పాడైపోతుంది కదా. ఒక రెండు నిమిషాలు ఇలాగే అంతా అప్లై చేసి పెట్టేయాలన్నమాట. ఎందుకంటే ఇదంతా నాని బాగా ఈజీగా వచ్చేస్తుంది. మీరు బ్రష్తో అయినా చేసుకోవచ్చు, నేనైతే మనం సామాన్లు కడుగుతాం కదా మామూలుగా దాంతో అయితే చేస్తూ ఉన్నాను, స్క్రబ్బర్తో ఇలా అంతా. ఈ లోపల ఉంది కదా ఇదంతా బాగా అప్లై చేసేసుకోవాలండి. ఈ లోపలే బ్రష్ తీసుకొని అయితే అప్లై చేసుకోవాలి. ఇలా అంతా అప్లై చేసేసుకోవాలి ఇట్లా సైడ్లకి ఇదంతా.
ఇట్లా మొత్తం అప్లై చేసేసుకోవాలి. ఈ గ్యాప్లో ఉంది కదా, కొంచెం బ్రష్ పట్టదు కాబట్టి స్పూన్తో ఒక్కసారి ఇలా అనుకొని చూసారు కదా మురికి ఎలా వస్తుందో. ఈ లిక్విడ్ అనేది దాంట్లోకి వేసేసుకోవాలి ఇట్లా కొంచెము. చూసారా ఎంత పడింది చూడండి కింద అయితే. ఇప్పుడు ఈ లిక్విడ్ని కొంచెం ఇలా అనుకోవాలి. ఇట్లా మొత్తం అప్లై చేసేసుకున్నాక ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా ఉంది కదా, జాగ్రత్తగా అనుకోవాలి దీంతోనే. జస్ట్ ఊరికే మనకి ఈ గ్యాప్లో పోకూడదు అనమాట. ఇట్లా అప్లై చేసేసుకొని ఒక టూ మినిట్స్ అలా వదిలేసుకోవాలి. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత అయితే మొత్తం మళ్ళీ ఒకసారి క్లీన్గా జస్ట్ ఊరికే అలా అనేసుకోవాలి ఇది, అంతే. మళ్ళీ కొంచెం లిక్విడ్ మిగిలింటే దాన్ని కూడా తీసేసుకొని ఇలా అనేసుకోవాలి. మనం అన్ని సైడ్లా ఇలా బాగా దీంతో స్క్రబ్బర్తో బాగా క్లీన్ చేసేసుకోవాలి. ఆల్మోస్ట్ మనకు మురికి అయితే అంతా వదిలింది చూడండి. ఈ పీస్తోనే దీంతో ఊరికే జస్ట్ అలా అంటేనే పోయిందనమాట. ఇక్కడ సైడ్ కూడా అంతా ఇలా క్లీన్ చేసేసుకోవాలి. మీకు ఇక్కడ ఏదైనా మురికి అనిపించింది అనుకోండి, ఇలా బ్రష్ తీసుకొని మళ్ళీ ఒకసారి ఇలా అనుకుంటే పోతుంది. ఇలా మొత్తం బాగా కొంచెం రుద్దుకుంటే సరిపోతుందండి. మీకు వైర్ కూడా కొంచెం ఏదైనా మురికి అలా అనిపించినా కూడా రుద్దుకోవచ్చు. నాకు వైర్కి అయితే అంత మురికి అయితే లేదనమాట. ఇలా లోపల ఏదైనా బాగా ఇది మురికి ఉందనిపిస్తే బ్రష్తో చెప్పాను కదా, ఇలా బ్రష్తో క్లీన్ చేసేసుకుంటే వస్తుంది. ఇంకా మనం ఎక్కువ రోజులు అలాగే పెట్టేసాం అనుకో ఇంకా చాలా పేరుకుంటుంది. ఈ గ్యాప్లో అయితే సరిగా రావడం లేదు. స్పూన్ తీసుకొని ఏదైనా ఇట్లా అనుకుంటే సరిపోతుంది. కొంచెం ఇప్పుడు దీంట్లోకి అయితే వాటర్ వేస్తున్నాను. ఇలా వేసుకొని మరి కొంచెం ఆరిపోయి ఉంటుంది కదా, ఇలా అనుకుంటే సరిపోతుంది తడి. మరి మీరు ఈ గ్యాప్లో పోకుండా చూసుకోండి. మీరే తేడా చూడండి, తూడ్చిన తర్వాత ఆఫ్టర్ బిఫోర్కి తేడా అయితే మీరే గమనిస్తారనమాట. చూసారు కదా, ఎక్కడ నేను ఫస్ట్ చూపించిన దానికి ఇప్పటికైతే మీకు కలర్ అయితే చేంజ్ అయ్యింది. ఇంకా ఇప్పుడైతే ఒక తడిగుడ్డ తీసేసుకొని, తడిగుడ్డ అంటే మళ్ళీ మొత్తం పిండేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడైతే ఒక క్లాత్ అయితే తీసుకున్నాను. దీన్ని వాటర్ అంతా పిండేసుకోవాలి.
అంత పిండేసుకొని ఇలా తుడుచుకోవాలి. చూశారు కదా, పేస్ట్ వేస్తే మటుకు కొత్త దానిలో షైనింగ్లా వస్తుంది. తేడా మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. చూసారు కదా, ఇలా మొత్తము క్లీన్ చేసుకోవాలి. కొత్త దానిలాగా మెరుస్తూ ఉంది చూడండి. మనకి పైన కూడా మొత్తం పోయించింది. ఇట్లా లోపల కూడా దీంతో క్లాత్తో ఇలా అనుకోవాలి. ఇలాగే ఇక్కడ సైడ్ కూడా తుడిచేసుకుందాము. మనం ఒక్క చుక్క వాటర్ పోకుండా లోపలికైతే పేపర్ వేసుకుంటే గలీజ్ కదా అని చెప్పి పేపర్ వేసుకున్నాను అనమాట. ఇలా ఇక్కడ కూడా ఏదన్నా ఉన్నా అంతా ఇలా క్లీన్ చేసేసుకోవాలి క్లాత్తో. చూసారు కదా ఎంత వైట్ అయిపోయింది అసలుకి. ఇక్కడ సైడ్ కూడా ఉంది కదా, మనం కింద కూడా పూసుకున్నాం కదా, ఇలా అనుకోవాలి తడి లేకుండా. మరి ఒకసారి మనకి ఏమైనా ఇది అనిపిస్తే ఇలా క్లాత్ని వాటర్ అంతా కన్నగా పిండేసుకోవాలి. పిండేసుకొని ఇట్లా వాటర్ మటుకు అస్సలు పడకూడదండి. మీరు వైర్ క్లీన్ చేసుకోవాలనుకున్నా కూడా ఇట్లా తడి క్లాత్తోనే చేసుకోవాలి, వాటర్ ఏమి ఉండకూడదు అసలుకి. ఇట్లా ఉంటే ఇట్లా అనుకుంటే మాదైతే అంత మురికైతే పేరుకోదు. ఏదో ఎవరైనా మురికున్న వాళ్ళు ఇట్లా క్లీన్ చేసేసుకుంటే పోతుంది. మరి ఈ వైర్కి అనుకోకూడదు, ఇంకా మరి దీనికి అనుకోకూడదు అనమాట, ఎందుకంటే దాని లోపల పెడుతుంటాం కదా ప్లగ్, అందుకోసం అనేసి. ఇంకా ఇక్కడైతే కొంచెం అక్కడక్కడ ఉంది కదా, మొత్తం అయితే ఇట్లా అనేస్తే పోతుంది. ఇక్కడ వచ్చేసి పోవాలంటే క్లీన్గా ఇట్లా బట్ట పెట్టేసి ఇట్లా ఇట్లా అనుకుంటే పోతుంది. దీని మధ్యలో క్లాత్ వేసేసుకొని ఇట్లా అనుకుంటే పోతుంది కన్నెగా. చూసారు కదా, పూర్తిగా అయితే పోతుంది. క్లాత్ వేసుకుని ఒక స్పూన్తో ఇట్లా అన్నా కూడా నీట్గా పోయిడిస్తుంది, కొత్త మిక్సీలా తయారైపోతుంది అనమాట. చూసారు కదా, అంత పోయింది. మీరు ముందు చూపించిన దానికి ఇప్పటికి తేడా చూడండి, చాలా ఉంది కదా, నీట్గా అయితే పోయింది. ఇంకా మీకు ఏదైనా ఉంది అనిపిస్తే ఇట్లా స్పూన్ తీసేసుకొని ఇక్కడ లోపల రాకపోతే ఇట్లా అనుకుంటే సరిపోతుంది.
చూసారు కదా ఎంత వైట్గా అయిందో, చాలా అంటే చాలా నీట్గా అయితే అయ్యిందండి. ఈ టిప్ మీరు కూడా ఒకసారి చూడండి, మీకు కూడా చాలా యూజ్ అవుతుంది. కొత్త దానిలాగా అయితే అవుతుందన్నమాట. చూసారు కదా ఎక్కడ కూడా మనకి మురికి అనేది లేదు, చాలా వైట్గా చాలా కొత్త దానిలాగా అయ్యింది. మీకు ముందు చూపించిన దానికి ఇప్పటికి చాలా అయితే తేడా ఉంది. వెనక సైడ్ కూడా అంత పోయిందనమాట మొత్తము.
ఎంత క్లీన్ అయిందో ఈ టిప్ మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు కూడా చాలా యూజ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. Thanks for watching. Bye.